హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు మీ ఇంటి కోసం మంచి క్వాలిటీ బ్రిక్స్ కోసం చూస్తున్నట్లయితే మన చీరాలలో Shri Jwala cement and quality bricks వారు వీరి దగ్గర క్వాలిటీ సిమెంట్ బ్రిక్సే కాకుండా అన్ని రకాల మీ గృహానికి అవసరమైన అన్ని రకాల బ్రిక్స్, Red Bricks కావచ్చు, AAC Blocks కావచ్చు, సిమెంట్ parking tiles కావచ్చు, ఇలా ప్రతి ఒక్కటి కూడా వీరి దగ్గర లభిస్తూ ఉంటాయండి. మనల్ని చాలా మంది అడిగారు ఇంతకు ముందు, మంచి క్వాలిటీ బ్రిక్స్ ఎక్కడ దొరుకుతాయి చెప్పండి అని చెప్పేసి. అయితే మనం ఎక్కడా కూడా సజెషన్ అనేది చేయలేదండి. వీరి దగ్గర మాత్రం బెస్ట్ క్వాలిటీ బ్రిక్స్ అనేవి దొరుకుతాయి. మా ఓన్ హౌస్కి నేను వీరి దగ్గర బ్రిక్స్ అనేవి పర్చేజ్ చేయడం జరిగింది. సో బ్రిక్స్ అనేవి చాలా క్వాలిటీగా ఉన్నాయి. అలాగే మంచి పర్ఫెక్ట్ సైజులో బ్రిక్స్ అనేవి ఉన్నాయి. మీరు డైరెక్ట్గా ఒకసారి వెళ్ళి బ్రిక్స్ని అయితే చెక్ చేసుకోండి. మంచి క్వాలిటీ మెటీరియల్ అనేది యూస్ చేసి ఇందులో యూస్ చేసే బ్రిక్స్ కావచ్చు, అలాగే ఫ్లై యాష్ కావచ్చు, శాండ్ కావచ్చు, సిమెంట్ కావచ్చు, అన్ని బెస్ట్ క్వాలిటీ మెటీరియల్ అనేది యూస్ చేసి ఈ బ్రిక్స్ని అయితే తయారు చేయడం జరుగుతుందండి. పర్ఫెక్ట్ క్వాంటిటీ తోటి మంచి క్యూరింగ్ చేసి బ్రిక్స్ని మీకైతే అందించడం జరుగుతుంది. ఈ బ్రిక్స్ మీకు ఎంత క్వాంటిటీ కావాలన్నా సరే వీళ్ళు సప్లై అనేది చేస్తారు. అలాగే చీరాల ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా మీకు ఏదైనా సిమెంట్ క్వాలిటీ బ్రిక్స్ అనేవి కావాలి అనుకున్నట్లయితే ఒకసారి వీరిని సంప్రదించండి. మీకు ప్రైస్ కూడా బెస్ట్ ప్రైస్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. తక్కువ బడ్జెట్లో ఇంటి నిర్మాణాలు అనేవి చేసుకోవాలి అని ఎవరైతే చూస్తూ ఉంటారో, అంటే సిమెంట్ బ్రిక్స్ అలాంటివి యూస్ చేసుకొని హౌసెస్ అనేవి బిల్డ్ చేసుకోవాలని చూస్తూ ఉంటారు, అది చీరాల ఈ చుట్టుపక్కల ప్రాంతాల వారైనట్లయితే మీ ఇంటి నిర్మాణాలకి, ఇంటి నిర్మాణాలే కాదండి, మీరు ఏదైనా రేకుల షెడ్స్ అలాంటివి బిల్డ్ చేసుకుంటున్నా, ప్రహరీ గోడలు అనేవి ఏమైనా బిల్డ్ చేసుకుంటున్నా సరే, అలాగే పెద్ద పెద్ద షెడ్స్ కానీ ఇతర ఇతర కన్స్ట్రక్షన్లో ఈ బ్రిక్స్ని అయితే యూస్ చేసుకోవచ్చండి. మీరు బల్క్లో తీసుకునే పని అయితే మీకు కొంచెం కాస్ట్ కూడా తగ్గే ఛాన్స్ అనేది ఉంటుంది. ఒకసారి వెళ్ళి డైరెక్ట్గా ఈ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ని అయితే చూడండి. అలాగే బయట కూడా కంపేర్ చేసుకోండి. కంపేర్ చేసుకొని మీకు బెస్ట్ క్వాలిటీ బెస్ట్ ప్రైస్ అని అనిపిస్తేనే పర్చేస్ చేయండి. ఇది ఎటువంటి ప్రమోషన్ వీడియో అయితే కాదండి. మేము వీరి దగ్గర బ్రిక్స్ అనేవి తీసుకున్నాం, చాలా క్వాలిటీగా ఉన్నాయి. సో అందుకని చెప్పి నేను మీకు యూజ్ అవుతుందనే ఉద్దేశంతో జస్ట్ ఒక చిన్న శాంపుల్ వీడియో కింద వీడియో అనేది చేసి పెట్టడం అయితే జరుగుతుంది. మీరు డైరెక్ట్గా వెళ్ళలేకపోయినా ఫోన్ నెంబర్లు అనేవి ఉంటాయి. ఫోన్ నెంబర్స్ ద్వారా కాంటాక్ట్ అయ్యి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవచ్చు. ఎంత కాస్ట్ పడుతుంది, ఏంటి డీటెయిల్స్ ఇలాంటివి కావాలన్నా తెలుసుకోవచ్చు. లేదనుకున్నట్లయితే డైరెక్ట్గా ఈ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్కి అయితే వెళ్ళండి. అడ్రస్ వచ్చేసరికి మనకి బాపట్ల జిల్లాలోని చీరాలలో మనకి ఏకేపీ కాలేజీ బ్యాక్ సైడ్ వస్తుంది. మనకి ఏకేపీ కాలేజీ పక్క నుంచి రూట్ ఉంటుంది కదా, ఆ రూట్లోంచి కొంచెం ముందుకు వస్తే సాయి కాలనీ ఎంట్రన్స్లోనే ఈ యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అనేది ఉండటం జరుగుతుందండి. ఒకసారి వెళ్ళి డైరెక్ట్గా అయితే చెక్ చేయండి. ఫోన్ నెంబర్స్ అవన్నీ కూడా మీకు ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటాయి. అలాగే డిస్క్రిప్షన్లో కూడా మీకు మెన్షన్ చేసి పెడతానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.